ఓం శ్రీ మాత్రే నమః. పితృదేవతలను పూజించటం వలన మన జీవితంలో కలిగే మార్పుల గురించి ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాము. సో ఒక చిన్న గ్రామంలో రామ్ అనే మంచి బాలుడు ఉండేవాడు. రామ్ ప్రతిరోజు దేవుడికి పూజ చేసేవాడు. కానీ తన తాతయ్యలు, బామ్మలు గురించి పెద్దగా ఆలోచించేవాడు కాదు. ఒకరోజు అతని తాతయ్య ఆత్మ స్వప్నంలో వచ్చి మృదువుగా అన్నాడు, రాము, నీవు మాకు పూజ చేయడం మానేశావు. మేము కూడా నీకు ఆశీర్వాదం ఇవ్వాలనుకుంటున్నాం. కానీ నీవు మమ్మల్ని గుర్తు చేసుకోవాలి కదా అని అన్నాడు. మరుసటి రోజు రామ్ తన అమ్మను అడిగాడు, అమ్మ, తాతయ్యలకు పూజ ఎలా చేస్తామని. అమ్మ చిరునవ్వుతో చెప్పింది, దానిని పితృపూజ అంటారు. మన పూర్వీకులకు నీరు, దీపం, పూలతో పూజ చేస్తే వాళ్ళు ఆనందించి మన కుటుంబాన్ని కాపాడుతారు. రామ్ అలా తన అమ్మతో కలిసి పితృపూజ చేశాడు. నీరు సమర్పిస్తూ తాతయ్య, బామ్మ పేర్లు జపించాడు. ఆ రాత్రి అతనికి తాతయ్య స్వప్నంలో వచ్చి ఆశీర్వదించారు. బాబు, నీ ప్రేమ మమ్మల్ని సంతోషపరిచింది. నీవు ఎప్పుడూ సుఖంగా ఉండాలి. ఆ రోజు నుంచి రామ్ చదువులో బాగా రాణించాడు. ఇంట్లో ఆనందం పెరిగింది. అతనికి తెలుసు, పితృదేవతలను గౌరవించడం అంటే మన వంశాన్ని, మన మూలాలను గౌరవించడము అని. కథ యొక్క బోధ. సో ఈ కథ వలన మనకు తెలిసిందేంటి? మన పూర్వీకులను గుర్తు చేసుకొని పూజ చేస్తే వారు మనకు శాంతి, శ్రేయస్సు, ఆశీర్వాదాలను ఇస్తారు. ఈ కథ పిల్లలకు చెప్పటం వలన కృతజ్ఞత, భక్తి, కుటుంబ బంధం యొక్క విలువను నేర్పుతుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.